నమస్తే అండి. ఈరోజు శ్రావణ మాసానికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేమిటంటే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి. అయితే శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుంది, శ్రావణ మాసంలో ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఒకవేళ మధ్యలో పీరియడ్స్ వస్తే ఏం చేయాలి, శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినవచ్చా లేదా అనే విషయాలన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. ఇంకా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దామండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు వీడియో మొత్తం మీకు అర్థమవుతుందండి. ముందుగా ఆషాఢ మాసం పూర్తయిన తర్వాత శ్రావణ మాసం మొదలవుతుంది కదండి. అయితే అమావాస్య 24వ తేదీన రాబోతుందండి. ఈ అమావాస్య పూర్తయిన తర్వాత రోజు నుండి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందండి. అయితే ఈ జూలై 25న శుక్రవారం శ్రావణ మాసం మొదలవుతుందండి. ఈసారి మనకు 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయండి. అయితే ఈ శ్రావణ శుక్రవారం ఫుల్ వీడియో నా ఛానల్లో పెట్టానండి. నా ఛానల్కి వెళ్ళి చూడండి. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.